South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్యకాలంలో చూస్తున్నాం చాలా మంది పెళ్ళైన కొద్ది రోజులకే వెంటనే విడిపోవటము, రకరకాల గొడవలు కలిసున్నా కూడా ఎవరు కూడా సుఖంగా భార్యాభర్తలు ఇద్దరు కాపురం చేసుకునేది చూడట్లేం మనం, చాలా తక్కువగా కనిపిస్తున్నారు.
అవును. అవునమ్మా. వాస్తవం. అవునమ్మా.
అయితే మనం వివాహము అనుకున్నప్పుడే ముందుగానే అన్ని జాతకాలు అన్ని చూయించుకొని బాగుంది అంటేనే పెళ్ళి చేసుకుంటారు.
వాస్తవం.
మరి అన్ని రకాలుగా బాగుండి కూడా ఎందుకు ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి, ఎందుకు విడిపోయేదాకా వెళ్తోంది, దాని అన్నింటికీ కారణం ఏంటంటారు గురుగారు?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఈ మధ్యకాలంలో ఒక సర్వేలో ఏం తేలింది అంటే, ప్రేమ వివాహాలు ఎంతవరకు సక్సెస్ ఉన్నాయి, పెద్దలు కుదిరించినటువంటి వివాహాలు ఎంతవరకు సక్సెస్లో ఉన్నాయి. ఒక సర్వేలో ఏం తేలింది అంటే, ప్రేమ వివాహాలు 100లో 90% ఫెయిల్యూర్, 90% ఫెయిల్యూర్.
ఫెయిల్.
ఒక 10% మాత్రమే అడ్జస్ట్మెంట్ అండ్ వాళ్ళు ఉన్నటువంటి దాంట్లో అరేంజ్మెంట్ చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. కానీ 90% ఫెయిల్యూరే.
ఓకే, ఫెయిల్యూర్ రేటే ఎక్కువగా ఉంది.
ఏంటి? లవ్ మ్యారేజ్ ఫెయిల్యూర్ రేటే ఎక్కువగా ఉంది. అదే పెద్దలు కుదిరించినటువంటి పెళ్ళిళ్ళు కనుక చూసుకుంటే, అంటే సర్వేలో 50% సక్సెస్ రేటింగ్, 50% ఫెయిల్యూర్, అంటే ఆఫ్ ఆఫ్గా ఉంది.
ఓకే.
Because దానికి దీనికి తేడా ఏంటి అంటే, ప్రేమలో ఉన్నప్పుడు పెళ్ళైన తర్వాత అదే రిలేషన్షిప్ కంటిన్యూషన్ కాదు. అది చాలా మటుకు ఎవరిని అడిగినా కూడా అదే చెప్తారు. ఎందుకంటే ప్రేమలో ఉన్నప్పుడు కేరింగ్ ఒకలా ఉంటుంది, వివాహమైన తర్వాత కేరింగ్ ఒకలా ఉంటుంది. అక్కడ డిస్టర్బెన్స్ రావడం వల్ల 100 to 100% అవి ఫెయిల్యూర్ రేసే ఎక్కువగా రేటింగ్స్ ఉన్నాయి. అదే పెద్దలు కుదిర్చే వివాహంలో ఏంటి అంటే, ఎంత గొడవలైనా కూడా అరే నా తండ్రి గారు ఉన్నారే, నా తల్లి గారు ఉన్నారు, లేదా పెద్దవాళ్ళు ఉన్నారు, వచ్చి సర్దు చెప్తారు అని చెప్పేసి ఒక రకంగా ఆ రకంగా సర్ది చెప్పుకుంటూ ఒక 50% రేటింగ్ అనేటటువంటిది పెద్దలు కుదిర్చినటువంటి వివాహానికి ఉంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ప్రేమ వివాహానికి పెద్దలు కుదిర్చిన వివాహానికి తేడా ఏంటి అంటే, ప్రేమ వివాహంలో నీకు మంచికైనా చెడుకైనా ఎవ్వరు సపోర్టింగ్ రారు.
ఉండరు,
అదే పెద్దలు కుదిర్చిన వివాహానికి మంచికి చెడుకి రెండుటికి సపోర్టింగ్గా ఉంటారు.
ఉంటారు,
ప్రేమలో ఉన్నప్పుడు సపోర్టింగ్ అవసరం లేదు అని అనిపిస్తుంది, కానీ ఆఫ్టర్ పెళ్ళయిన తర్వాత ప్రతి దానికి సపోర్టింగ్ అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్.
ఉండాలి.
ప్రతి ఒక్క వివాహంలో ఇది చాలా మట్టుకు తెలుసుకోవాలి. ప్రేమలో ఉన్నప్పుడు ఏముంటుంది, ఆకర్షణ ఒకటే ఉంటుంది, అయ్యో చేసుకోవాలి, చేసుకోకపోతే మళ్ళీ ఎలాగని చెప్పేసి ఒక రకమైనటువంటి ఒకటే ఫీలింగ్ ఉంటుంది తప్ప, ఆఫ్టర్ మ్యారేజ్ అది పెద్ద హెవీ లైఫ్. అది అంటే సముద్రాన్నైనా ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేము అని అంటారు. అది ఊరికే రాలేదు సామెత. ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఇటు అమ్మాయిని చూసుకోవాలి. బరువు బాధ్యతలు, మెయిన్ బరువు బాధ్యతలు.
బాధ్యతలు. అవును గురుగారు.
బరువు బాధ్యతలు వచ్చినప్పుడు లేదా ఒక పెళ్ళయిన తర్వాత కన్సీవ్ అయిన తర్వాత ఒక స్త్రీకి ఒక స్త్రీ యొక్క సపోర్ట్ తప్పకుండా, ఒక తల్లో చెల్లో లేదా ఎవరో ఒక సపోర్ట్ తప్పకుండా కావాలి. అలా సపోర్ట్ లేనప్పుడు ఆ వ్యక్తి పడేటటువంటి ఆవేదన అంతా ఇంత కాదు. అందుకే ప్రేమ అనేటటువంటిది ప్రేమించడం తప్పు కాదు. కాకపోతే అది పెద్దల దాకా తీసుకొని ఒప్పించేంత వరకు చేసుకొని నీకు సపోర్టింగ్ అనేటటువంటిది పెద్దల సమక్షంలో చేసుకుంటే నీకు సపోర్ట్ రేపు మంచికైనా చెడుకైనా మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా పెద్దవాళ్ళ యొక్క సపోర్ట్ అనేటట్టు తప్పకుండా ఉంటుంది.
పెద్దల సమక్షంలో. అవును.
అందుకే ఇక్కడ మెయిన్ ఏంటంటే జాతకం అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే జాతకం కలవకుండా వివాహం చేసుకుంటే అది ఎప్పటికైనా విడిపోవడమే ప్రధానంగా ఉంటుంది. కొంతమంది జాతకాలు చూయించుకుంటారు, చాలా పర్టికులర్గా అన్నీ చూస్తారు, గుణగణాలు అన్నీ చూస్తారు, నాడీ కలిసిందా లేదా చూస్తారు, రాశి కూటాలు కలిసా లేదా అన్నీ కలుస్తాయి.
అవును.
కానీ విడిపోవడానికి ఏంటి కారణము? చాలామంది ఇదే అడుగుతారు, గురువుగారు మాకు పెళ్ళిలో అన్ని జాతకాలు చూసారండి, అయినా మా ఆయన నాతో సరిగ్గా ఉండట్లేదు, లేదా మా భార్య నాతో సరిగ్గా ఉండట్లేదు, ఇలా ఏదో ఒక రకమైనటువంటి సమస్య అనేటటువంటిది చెప్తూనే ఉంటారు.
అవును.
Because జాతకంలో అన్నీ చూస్తాము, కానీ ప్రధానంగా లగ్నం చూడడం మర్చిపోతాం. లగ్నం అంటే ఏంటో తెలుసా? మనిషి యొక్క స్వభావము, Mental condition.
ఓకే.
ఎందుకంటే జాతకంలో గుణాలు కలవడం ఒకటే ముఖ్యం కాదు, ఇక్కడ మెంటల్ కండిషన్. పూర్వకాలంలో ఏంటంటే అమ్మ రాసులు బాగా ఉన్నాయి, నక్షత్రాలు బాగా ఉన్నాయి, నిరభ్యంతరంగా 25 గుణాలు వచ్చాయి, చక్కగా పెళ్లి చేయవచ్చు అని అంటాం. అక్కడ వరకు బాగుంటుంది. కానీ పెద్దలు కుదిర్చిన వివాహంలో మీ అంటే ఉదాహరణకు ఎగ్జాంపుల్, వచ్చిన అమ్మాయి కొత్త ఆమెనే, అబ్బాయి కొత్తాడు, ఒకరినొకరికి ఏమీ తెలియదు. అంటే వాళ్ళ ఆలోచనలు ఏంటి, బిహేవియర్ ఏంటి, విధి విధానాలు ఏంటి ఏమీ తెలియదు.
అవును.
అప్పటికప్పుడు పెద్దలు కుదిరి చేశారు, పెళ్లి చేసేసారు, అయిపోయింది.
అంతే.
దాని తర్వాత వాళ్ళు ఆలోచించే విధానం కానివ్వండి, లేదు వాళ్ళ యొక్క ఆలోచనలు అభిరుచులు ఒకరినొకరు కలిసాయి అని తెలుసుకోవడానికి, మనస్తత్వం తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలంటే లగ్నం. తాను పుట్టినటువంటి సమయంలో ఒక లగ్నం అనేటటువంటిది సూచించబడుతుంది. ఆ లగ్నము అబ్బాయి యొక్క లగ్నము రెండూ కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా, ఇద్దరు ఒకరినొకరు అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతారా లేదా. లైఫ్ ఏంటేనే అడ్జస్ట్మెంట్, అరేంజ్మెంట్స్, ఈ రెండూ లేకపోతే ఎన్ని వివాహాలు చేసినా అది ఎప్పటికీ కూడా ఒక్కొక్కరు రెండు రెండు పెళ్ళిళ్ళు, మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా మళ్ళీ నాలుగవ పెళ్లి కోసం ఎదురు చూసేటటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. Because ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. అమ్మాయి రీజన్స్ అమ్మాయి చెప్తుంది, అబ్బాయి రీజన్స్ అబ్బాయి చెప్తాడు. నాకు భార్య ఇలా లేదు అలా లేదని చెప్పి అబ్బాయి చెప్తాడు, నా భర్త అలాంటి వాడు ఇలాంటి వాడు అని అమ్మాయి చెప్తాడు. అంటే విడిపోవడం అనేటటువంటిది ఉన్నదనుకోండి జాతకంలో, అది ఎనీ రీజన్స్ ఫలితం ఉండదు.
ఎన్ని చేసుకున్నా ఫలితం లేదు.
కాబట్టి జాతకంలో లగ్న ప్రభావం చూడకుండా వివాహం చేయకూడదు. అది కలియుగంలో కలి యొక్క వైపరీత్యం. అది కలియుగం అప్పట్లో ఏంటి, ఇప్పుడు దాదాపు ఒక 100 సంవత్సరాలు కానీ ఒక 50 సంవత్సరాలు వెనక తీసుకుంటే ఫలానా నా తండ్రి ఈమెను చేసుకో అంటే ఆ తూచా తప్పకుండా చేసుకోవడం, వేరే మాటేం లేదు. కానీ ఇప్పుడు అలా కాదు, జనరేషన్ మారిపోయింది, ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలు మారిపోయాయి. దానికి అనుగుణంగా జాతకంలో లగ్న ప్రభావం ఎవరూ చూడడం లేదు. ఇక ప్రేమించుకున్న వాళ్ళు అంటారా, వాళ్ళకి జాతకంతో సంబంధమే లేదు. ఇక వాళ్ళు మంచి అయినా చెడైనా కష్టమైనా నష్టమైనా అనుభవించవలసిందే.
సంబంధమే లేదు. అవును.
కానీ పెద్దలు కుదిరించిన వివాహాలు ఎందుకు ఈ రకంగా ఉన్నాయంటే because లగ్న ప్రభావం చూడకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు లగ్నం ఏం సూచిస్తుంది మనకు తెలుసు జాతకం జ్యోతిష్యంలో.
అవును.
లగ్నం ఏం సూచిస్తుంది? మనిషి యొక్క స్వభావం సూచిస్తుంది. ఆ స్వభావం ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో స్వభావాలు తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఇప్పుడు ఒక అమ్మాయి జాతకం చూసాము, ఆమె లగ్నం చూస్తే అమ్మాయి ఎలాంటిది, కోపం ఉందా, ఆవేశం ఉందా, అర్థం చేసుకునే స్వభావం ఉందా, లేదా 10 మందికి అన్నం పెట్టేటటువంటి స్వభావం ఉందా, లేదా పెళ్ళయిన తర్వాత మొగుడితో గొడవలు పెట్టుకుంటుందా, లేదా మంచిగా ఉంటుందా, ఇవన్నీ తెలిసేటటువంటిది లగ్నము. ఆ లగ్న ప్రభావం చూసి పెళ్లి చేస్తే గనక 99.9% ఫెయిల్యూర్ అనేటటువంటి ఉండదు. ఎందుకంటే ఇక్కడ జాతకాలు కలుస్తున్నాయి కానీ వాళ్ళ స్వభావాలు ఆలోచనలు కలవడం లేదు కదా.
అవును. స్వభావాలు కలవట్లేదు.
రేపు పెళ్ళయిన తర్వాత, ఇప్పుడు మీరు పెద్దలు కుదిరించారు, రేపు పెళ్ళయిన తర్వాత ఒకరినొకరు నువ్వు గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నువ్వు గొప్ప, నేను నీ దాంట్లో ఏం తక్కువ, నువ్వు నా దాంట్లో ఏం తక్కువ, ఇవి ఇట్లా తక్కెట్లో వేసి కొలుచుకుంటారు.
అవును.
అట్లాంటప్పుడు గొడవలు ఆటోమేటిక్గా అవుతాయి.
వస్తాయి.
కనుక ఇక్కడ ఎప్పుడైనా అబ్బాయి ఒక రవ్వంతైనా పైనే ఉంటాడు, అమ్మాయి రవ్వంతైనా కిందనే ఉంటుంది. కనుక ఇక్కడ కరెక్ట్గా ఇద్దరికి ఈక్వాలిటీ అనేటటువంటిది ఉండదు. ఎందుకంటే స్త్రీ యొక్క తత్వం ఓర్పు, పురుషుడి యొక్క తత్వము గెలుపు. ఎప్పుడు స్త్రీ మీద పురుషుడు గెలుపునే కోరుకుంటాడు తప్ప ఓడిపోవాలని ఏ పురుషుడు కోరుకోడు. అలాంటి స్వభావం ఉన్నప్పుడు స్త్రీ యొక్క తత్వము పురుషుడి యొక్క తత్వం చూసిన తర్వాతనే, అంటే లగ్న ప్రభావం చూసిన తర్వాతనే వివాహం చేయడం అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం.
ప్రభావం.
ఇక్కడ
గురుగారు, కొన్ని కొన్ని సందర్భాలలో పేర్లు మార్చి కూడా వివాహం చేస్తుంటారు కదా, అలా కరెక్టేనా, చేయొచ్చు అంటారా?
రైట్, వాస్తవమ్మా. అది అంటే పేరు మార్చి అంటే ఎప్పుడు చేస్తారంటే, మనకు జన్మ జాతకం లేదు, మనకు డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు అన్న సమయంలో ఏం చేస్తారు, వ్యవహార నామం అంటే మనం ఏ పేరుతో పిలుస్తున్నామో ఆ పేర్లతో ఇద్దరి జాతకాలు చూస్తాము. అక్కడ జాతకాలలో గుణగణాలు కానివ్వండి, లేదు అంటే నాడీ దోషం ఉంది అని అనుకోవడం కానీ, ఇలాంటివి ఏమైనా దోషాలు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ అమ్మాయి పేరు అనేటటువంటి మార్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. అది శాస్త్రంలో ఉన్నటువంటి అంశమే, ధర్మసింధులో ఉన్నటువంటి అంశమే.
ఓకే.
అది ఎప్పుడు మనకు డేట్ ఆఫ్ బర్త్ లేదు కాబట్టి సరే పలానా వ్యవహార నామంతో పిలిస్తే ఇక్కడ అబ్బాయి యొక్క జాతకానికి అమ్మాయి జాతకానికి లింకు కుదరడం లేదు కాబట్టి పేరు మారిస్తేనైనా సరే జాతకం కుదురుతుందేమో అని ఒక ఆలోచనతో ఈ యొక్క పేరు మార్చేటటువంటి పద్ధతి అనేటటువంటిది పెట్టారు.
ఇప్పుడు ఈ పద్ధతిలో ఎంత శాతం కలిసి ఉండే అవకాశాలు ఉంటాయంటారు మరి?
దీంట్లో ఒకటే చెప్తున్నాం, పేరు మారవడం ద్వారా నుదిటి రాతను మార్చలేము. ఇది ఏంటి అంటే మనిషి యొక్క సాటిస్ఫాక్షన్ కొరకు, మనిషి తన సంతృప్తి కొరకు మాత్రమే పేరు మారుస్తారు తప్ప పేరు మార్చినంత మాత్రాన మన రాతను మార్చలేం కదా.
తలరాత మార్చు.
ఇప్పుడు ఉదాహరణకు నా పేరు Subhash Sharma అండి, నేను ఇంకో వేరే పేరు పెట్టుకుంటే నేను గొప్ప సెలబ్రిటీ అయిపోతాను, నేను పేరు మార్చుకోలేను కదా.
హ్మ్.
పేరు మార్చుకున్నంత మాత్రం నేను సెలబ్రిటీ కాలేను కదా.
హ్మ్.
కాకపోతే ఇక్కడ పేరు మార్చడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు, అది మన సంతృప్తి కొరకు మాత్రమే. నువ్వు సర్టిఫికేట్లో మళ్ళీ అదే పేరు ఉంటుంది, అన్నిట్లో అదే పేరు.
ఉంటది.
నీ భర్త పిలవడానికి మాత్రం కొత్త పేరు వస్తుంది, కొత్త ఇంటి పేరు వస్తుంది, కొత్త పేరు వస్తుంది, అంతే తేడా.
అంతే.
అక్కడ ఏమీ మారదు.
హ్మ్.
జాతకములో date of birth, time, place of birth ప్రకారమే నీ యొక్క స్వభావాన్ని ఖచ్చితంగా నువ్వు ఇలాంటి దానివి లేదా నువ్వు ఇలాంటి వాడివి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఆ స్వభావాలు చూసి పెళ్లి చేస్తేనే 99.9% సక్సెస్ రేటింగ్ ఉంటుంది.
హ్మ్.
లేదంటే మీరు ఎన్ని జాతకాలు చూసినా ఫెయిల్యూరే అవుతుంది. Because ఆ జాతకాలు ఇప్పుడు చాలామంది కుజదోషము అంటాం.
హ్మ్.
కుజదోషం ఉన్నటువంటి జాతకులకు జీవితంలో ఒకటికి మించి 2 వివాహాలు అవుతాయి, ఇది ఖచ్చితము.
హ్మ్.
మళ్ళీ కుజదోషం ఉన్నటువంటి అమ్మాయికి కుజదోషం ఉన్నటువంటి అబ్బాయినే ఇచ్చి పెళ్లి చేయాలి అని అంటాము.
హ్మ్.
కానీ ఎంత కుజదోషం ఉన్నప్పటికీ, ఎంత కుజదోషం ఉన్నటువంటి అబ్బాయికి ఇచ్చి వివాహం చేసినా దాని యొక్క పరిహారం అనేటట్టు ఇద్దరు చేసుకోవాల్సింది. అలా చేసుకోకపోయినా పురుషుడైతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు, స్త్రీ అయితే ఒకటికి మించి 2 వివాహాలు అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి.
హ్మ్.
లేదు అంటే స్త్రీ వైధవ్యాన్ని పొందేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కుజదోషం వల్ల. ఇలాంటివి ఎన్నో రకాలుగా వివాహం అనేటటువంటి వ్యవస్థలో మనం చూసే జ్యోతిష్యము చాలా కోణాలలో పరిష్కరించి చాలా కోణాలలో దాన్ని చూస్తేనే మనకు వివాహం చెయ్యాలా అనేటటువంటిది అర్థం.
హ్మ్.
ఈ మధ్యకాలంలో 100కి 90% విడాకులే ఉన్నాయి తప్ప కలిసి ఉండేటటువంటి అవకాశాలు చాలా తక్కువ.
తక్కువ.
అంటే ఒక సంవత్సరంలో 1000 పెళ్ళిళ్ళు అయితే 2000 విడాకులు రెడీగా ఉన్నాయి కోర్టులో.
హ్మ్. హ్మ్.
అంతటి దౌర్భాగ్య స్థితి మన యొక్క హైందవ ధర్మంలోనే ఉంది. కాబట్టి ఇలాంటివి ఒక వివాహం చేస్తున్నప్పుడు ఒకటే చెప్తా, జాతకము తెలుసుకునే ముందు ఒకటికి 10 సార్లు నిర్ణయం తీసుకొని సరైనటువంటి జ్యోతిష్కుడిని సంప్రదించి జాతక విశ్లేషణ అనేటటువంటిది తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి జాతకంలో స్వభావం తెలుసుకోండి. ఇప్పుడు ఏదన్నా దోషం ఉంది అనుకుంటే దానికి ఏదైనా పరిష్కారం రెమెడీ చేసుకోవచ్చు.
అవును. అవును.
కానీ నువ్వు స్వభావాలు తెలుసుకోకుండా నువ్వు ఎన్ని రెమెడీస్ చేసినా కూడా అవి వ్యర్థమే.
హ్మ్.
కనుక స్వభావం తెలుసుకొని, లగ్నం తెలుసుకొని, లగ్నంలో ఉన్నటువంటి తత్వం తెలుసుకొని ఇద్దరికి వివాహం చేస్తే 100% బాగుంటుందమ్మా.
ఇప్పుడు ఇవన్నీ చూడకపోవడం వల్లే, గుణాలు మాత్రమే చూసి స్వభావానికి సంబంధించింది మ్యాచ్ అయిందా లేదో చూడకపోవడం వల్ల ఇలాంటి ఇబ్బందులు. మరి పెళ్ళైన తర్వాత ఈ ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా అక్కడ పొరపాటు ఉన్నట్టు.
100%.
అప్పుడు ఏంటి గురుగారు ఆప్షన్ మరి?
ఆప్షన్ ఏంటమ్మా ఇప్పుడు?
అలా గొడవలు పడాల్సిందేనా? పరిష్కారం ఉంటుందా?
ఇప్పుడు గొడవలు పడుతున్నారు అని అంటే నేను ఒక్కటే చెప్తాను. ఇప్పుడు మనకి ఏదైనా రోగం ఉంది అని అంటే పంతుల దగ్గరికి కాదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళమని మనం సలహా ఇస్తాము. ఎందుకంటే డాక్టర్ చేయవలసినటువంటి పని డాక్టర్ చేస్తాడు, జ్యోతిష్కుడు చేయవలసినటువంటి పని జ్యోతిష్కుడు చేస్తాడు.
అవును.
ఇక్కడ నేను డాక్టర్ వచ్చి జ్యోతిష్కుడు పని చేయలేడు, జ్యోతిష్కుడు వెళ్ళి డాక్టర్ పని చేయలేడు. కనుక ఇక్కడ అసలు సమస్య ఎక్కడి నుంచి, జాతకంలో లోపం ఉందా లేదా నీ బిహేవియర్లో లోపం ఉందా? చాలా మట్టుకు బిహేవియర్ లోపాలే వస్తాయి ఇక్కడ. ఎందుకంటే పెరిగిన వాతావరణము, ఆలోచించేటటువంటి ఆలోచనలు, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి, ఇవే 99% విడిపోవడానికి.
పరిస్థితులు.
జాతకంలో దోషం ఉందా దానికి పరిష్కారం చేసుకుంటాం.
ఉంటాయి.
కానీ మనసులోనే దోషం ఉంది అంటే దానికి ఏం పరిష్కారం ఉంటుంది? ఏమి ఉండదు. మనసును సర్ది చెప్పుకొని కలిసి ఉండి అడ్జస్ట్మెంట్ అయి అర్థం చేసుకొని కాపురం చేయడమే తప్ప వాళ్ళిద్దరి స్వభావంలో లోపం ఉంది అని అంటే ఇది వాళ్ళ స్వయంకృత అపరాధమే తప్ప ఇక్కడ జాతక దోషం కాదు.
అర్థం చేసుకొని.
కనుక ఈ రెండు అర్థం దేని దానికే సమస్య. ఇక్కడ జాతకంలో నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, అన్ని రకాలుగా బాగుంది, అయినా నువ్వు విడిపోవడానికి నీకు కారణమవుతుంది అంటే నువ్వు స్వయంకృత అపరాధం.
బాగుంది.
అంటే మనం తెలిసి తెలిసి ఏదైనా తప్పు చేయడము, లేదా మనము భర్తను ఎదిరించడము, లేదా భర్త కోపం వచ్చేలా మాట్లాడము, లేదా భార్య తెలియకుండా ఏదైనా పనులు చేయడము, ఇవన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగత విషయాల ద్వారా విడిపోవడానికి కారణమవుతున్నాయి తప్ప ఇక్కడ జాతకం ముడిపెట్టి విడిపోతున్నారని కూడా ఎక్కడ కూడా చెప్పలేము. ఎందుకంటే కొన్ని మట్టుకు జాతకానికి నిర్దేశించి ఉంటాయి, కొన్ని మట్టుకు స్వయంకృత అపరాధం వల్ల విడిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇవి చాలా మట్టుకు ఆలోచించాలి.
ఓకే.
ప్రతిదానికి జాతకంతో ముడిపెట్టాము, ఈ జాతకంలో దోషం ఉంది ఇలా కాదు అమ్మా. నీ నుదిటి రాతలో నువ్వు నీ బిహేవియరు, నీ మెంటల్ కండిషన్ ఇలాగే ఉంటే నువ్వు ఇంకా 10 పెళ్ళిళ్ళు చేసుకున్నా వేస్టే కదా.
వేస్టే.
ఈ భర్త ఉన్నాడు, నీ మెంటల్ కండిషన్ ఇలాగే ఉంది, వచ్చే భర్తతో కూడా నువ్వు ఇలాగే ఉన్నావు అంటే అతడు కూడా వదిలిపెట్టాల్సిందే. లేదా భర్త అయినా సరే నువ్వు ఎప్పుడు ఇలా తాగుతున్నావు, తింటున్నావు, పరిస్థితితో అక్రమ సంబంధాలు పెట్టుకున్నావు అని అంటే ఏ భార్య అయినా ఎవరితో ఉండదు. అలా నువ్వు పెళ్ళి, అరే నేను ఇప్పటి నుంచి మారుతా వేరే పెళ్లి చేసుకుంటానంటే నువ్వు అప్పుడు కూడా అలాగే చేస్తే ఉన్న భార్య కూడా. కాబట్టి ఇవన్నీ స్వయంకృత అపరాధం వల్ల విడిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, జాతకం ద్వారా విడిపోయేటటువంటి అవకాశాలు కొన్ని రకాలుగా ఉంటాయి. కనుక ఏదైనా ఒకసారి సంప్రదించి దేంట్లో లోపం ఉందో, ఇప్పుడు వ్యక్తిగతంగా లోపం ఉంటే కౌన్సిలింగ్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది, అది తీసుకోవాలి. లేదు జాతకంలో దోషం ఉంటే దానికి పరిష్కార మార్గాలు తీసుకోవాలి. అంతే తప్ప అన్నిటి క్లమ్జీ క్లమ్జీగా చేసి ప్రతిదానికి జ్యోతిష్యము సంపాదించాలి అని అనుకున్నాం అనుకోండి, ఇక అంటే జ్యోతిష్యం మీద ఉన్నటువంటి ఆకాశ నమ్మకం కూడా పోతుంది.
పోతుంది.
కాబట్టి ఇది చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి విషయం అమ్మ.
సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాన్ శ్రీమాన్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.